Audio Jungle.
ఒక ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి మన కస్టమర్లు చాలా మంది బిఎస్ వన్ అయినా టూ అయినా త్రీ అయినా ఫోర్ అయినా Ape ఆటోలకి క్లచ్ బోల్ట్ ఊకా లూజ్ అవుతుందన్న ఏం చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. దాని గురించి ఇప్పుడు ఈ ఒక టాపిక్లో మాట్లాడుకుందాం. ఈ బండికి వచ్చేసి క్లచ్ క్లచ్ బోల్ట్ లూజ్ అయింది. చూడండి, క్లచ్ బోల్ట్ లూజ్ అయితే ఏమైంది అనేది దగ్గర క్లచ్ బోల్ట్ లూజ్ అయితే ఎప్పుడైనా కానీ క్లచ్ అనేది వంగదనమాట రన్నింగ్లో. ఇప్పుడు దీనికి బండి లేపి మనం క్లచ్ ఓపెన్ చేసి సెట్ చేద్దాం. ఇప్పుడు క్లచ్ ఓపెన్ చేద్దాం. దానికి వచ్చేసి మనం ఈ నాలుగు బోల్ట్ తప్పించేసి కింద పెడదాం. Okay friends, clutch bolt loose చూడండి యాడికి వచ్చింది అనేది, లూజ్ అయ్యి పైకి వచ్చేసింది. ఇప్పుడు దీన్ని బయటికి తీసేద్దాం. ఓకే, వచ్చేసింది. జరుగు. ఈ బోల్ట్ తీసేసి మనం కొత్త బోల్ట్ వేసి నేను ఒక వర్క్ చేస్తా, దాని ప్రకారం మీరు కూడా సెట్ చేయించుకుంటే ఈ యొక్క బోల్ట్ అనేది ఊడిపోదు అనమాట, లూజ్ కాదనమాట. ఫస్ట్ ఈ బోల్ట్ ఈ యొక్క బోల్ట్ దిమ్మె నుండి ఓపెన్ చేద్దాం. రైట్, దిమ్మె వచ్చేసింది. ఇప్పుడు ఈ యొక్క దిమ్మెకి కొత్త క్లచ్ బోల్ట్ సెట్ చేసినాం అనమాట. తర్వాత వచ్చేసి ఏంటంటే క్లచ్ బోల్ట్కి అక్కడ మన క్లచ్ మీనింగ్ ఏదైతే ఉందో అరిగినప్పుడు ఏంటంటే మనం క్లచ్ బోల్ట్ మీద లోడ్ పెడుతుంది అనమాట. అప్పుడు ఈ యొక్క క్లచ్ బోల్ట్ అనేది లూజ్ కావడం జరిగింది. కాబట్టి మనం క్లచ్ బోల్ట్ మీద tight clutch bolt tight over ఉండటం కోసం ఈ యొక్క టెప్లాన్ టేప్ అనమాట. చూసారుగా, ఈ యొక్క టెప్లాన్ టేప్ మనం తీసుకుని ఒకటి ఈ యొక్క క్లచ్ బోల్ట్కి మనం చుట్టూ కూడా రౌండ్ ఆఫ్ ఫుల్గా వేయాలన్నమాట. ఎందుకంటే ఇది హీట్ అయినాక శుభ్రంగా బోల్ట్ అనేది లూజ్ కాకుండా సెట్ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, వచ్చేసి మనం ఇంత జుట్టినాం అనమాట బోల్ట్కి. చూడండి ఎంత జుట్టిన అనేది, ఎంత జుట్టినా చూసారుగా ఊపడంగా. ఇప్పుడు దీన్ని మనం దీనికి సపోర్టు ఈ యొక్క జడ్పట్ల అనమాట. ఇప్పుడు ఇవి రెండు కూడా ఈ యొక్క పేపర్ మీద కలుపుదాం. ఇప్పుడు ఈ రెండింటిని శుభ్రంగా కలిసేటట్టు కలుపుదాం. ఓకే, చక్కగా అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని మనం బోల్ట్కి పూసి ఎక్కించేద్దాం. ఓకే, ఇప్పుడు దీన్ని క్రాంకులో పెట్టేద్దాం. ఇప్పుడు టైట్ అనమాట. చూసారా, రెండు థ్రెడ్ల వరకు పోయింది. ఆ తర్వాత ఏంటంటే టైట్ బట్టి ఆగిపోయింది అనమాట. అంటే మనం కలిపిన టెఫ్లాన్ టేప్ అనేది అడ్డుపడింది అనమాట. ఇప్పుడు మనం దాన్ని సపోర్ట్ వేసి గట్టి ఫుల్ టైట్ వేస్తే మాత్రం ఫిక్స్ అయిపోయింది. చూడండి ఎంత టైట్ అవుతుంది అనేది, టైట్ నెట్టుకుంటూ వెళ్ళిద్ది అనమాట లోపలికి. ఓకే, ఇప్పుడు దీన్ని ఫుల్ టైట్ వేద్దాం. అటే ఉండు. ఓకే ఫ్రెండ్స్, ఫుల్ టైట్ అయిపోయింది బోల్టు. ఇప్పుడేగా క్లచ్ కవర్ ఎక్కిచేద్దాం. ఇప్పుడు బోల్ట్ అనమాట.
ఇప్పుడు బిట్టతో ఫుల్ టైట్ చుట్టూరు కూడా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు క్లచ్ క్లచ్ ఒత్తితే ఎలా ఉందనేది చూద్దాం రండి. ఓకే, ఇందాక క్లచ్ ఒత్తితే గట్టిగా ఉంది కదా, ఇప్పుడు చూడండి ఎలా వంగుతుంది అనేది. క్లచ్ బోల్ట్ ఎప్పుడైనా కానీ లోపల మంచిగా ఉంటే ఇలా వంగిద్ది అనమాట. ఓకే ఓకే చూసారుగా ఈ యొక్క క్లచ్ బోల్ట్ ఎలా లూజ్ కాకుండా సెట్ చేశాను అనేది. ఇప్పుడు ఈ యొక్క బండిని మనం ఒక పదిహేను నిమిషాలు లేదా ఇరవై నిమిషాలు కనుక ఎలానే పక్కన పెడితే క్లచ్ క్లచ్ బోల్ట్ అనేది గమ్ము స్టక్ అయిపోయి థ్రెడ్డింగ్ మొత్తం కూడా క్లచ్ బోల్ట్ అనేది టెఫ్లాన్ టేపు ప్లస్ జెట్ పట్టు మొత్తం స్టక్ అయిపోయి లోపల బోల్ట్ అనేది లూజ్ కాకుండా సపోర్ట్ గట్టిగా ఉంటుంది అనమాట. అప్పుడు ఎటుపోయినా కానీ క్లచ్ బోల్ట్ అనేది లూజ్ కాదు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చలేకండి. అలాగే మరిన్ని అలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.